హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి టయోటా ఇన్నోవా క్రిస్టా తీసుకురావడం జరిగింది. చాలా రోజుల తర్వాత మన ఛానల్ త్రూ అయితే ఇన్నోవా క్రిస్టా అయితే రావడం జరిగింది. చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా మనం రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అమ్ముతుంటాము. మంచి క్వాలిటీ బండ్లు అనేటివి వస్తుంటాయి. అట్లనే మీకు ఇంకా ఈ వెహికల్ కాకపోయినా ఇంకేదైనా వెహికల్ కోసం అన్వేషణలు ఉంటే కనుక మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి డైరెక్ట్గా కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. నంబర్ లేనట్లయితే కనుక అది సేల్ అయిపోయినట్టయితే కన్సిడర్ చేయండి. సో ఈ వెహికల్ చూసుకున్నట్టయితే టయోటా ఇన్నోవా క్రిస్టా ఫ్రెండ్స్. వెహికల్ అయితే మనకి వరంగల్లో అయితే అందుబాటులో ఉన్నది. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. Two thousand eighteen model, two point four G version అన్నమాట. ఇది చాలా అద్భుతంగా ఉన్నది వెహికల్. వెహికల్ యొక్క త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. బాడీ పరంగా మనకి ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే లేవు. వెహికల్ కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ మిత్రులు దయచేసి ఈ వెహికల్కి దూరంగా అయితే ఉండే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఉన్నటువంటి owner second owner, second owner maintain vehicle, fancy number ఉంది double zero nine zero, only nine వస్తుంది. మనకి సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్తో ఉంది. మీకు డౌట్ ఉంటే screen number plate screen shot తీసుకొని షోరూమ్ ట్రాక్ తీసుకొని కాల్ చేయండి. టచ్ స్క్రీన్ రివర్స్ కెమెరా ఉన్నది. ఏసీ వర్కింగ్ కండిషన్లో ఉన్నది. సీట్ కవర్స్ వందకి తొంభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. అండ్ నాలుగు పవర్ విండోస్ ఇక్కడి నుంచి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిర్రర్స్ ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. మీకు లైవ్లో చూసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను చెప్తున్నాను కాదు, మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. బాడీ పరంగా ఎక్కడ రస్టింగ్ లేదు, రన్నింగ్ బార్డర్ అయినా సరే. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి బకెట్ సీట్స్ ఉంటాయి, captain seats. Two point four G version అన్నమాట. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది model, diesel car, manual transmission. దయచేసి టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. సీరియస్ బయర్స్ ఎవరైనా ఉంటేనే కాల్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనకి డోర్ల పరంగా కానీ రన్నింగ్ బార్డర్ పరంగా కానీ ఎలాంటి వర్క్ అయితే లేదు, ఎక్కడ రస్టింగ్స్ లేవు. టైర్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ వరకు టైర్స్ ఉన్నాయి. ఇది back side boot space view అన్నమాట. మనకి ఎక్కడ కూడా చూసుకోవచ్చు, రస్టింగ్స్ అయితే లేవు, చాలా నీట్గా ఉన్నది. లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగుంటుంది వెహికల్.
టయోటా ఇన్నోవా క్రిస్టా చాలా రేర్గా దొరుకుతున్నాయి. అండ్ ప్రైస్ కూడా నేను చివరిలో చెప్పే ప్రయత్నం చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇంజన్ పరంగా కూడా చూపిస్తాను, ఇంజన్ లాస్ట్లో ఇంజన్ కూడా చూపిస్తాను. ఇది rear side passenger side view అన్నమాట. నేను ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చూపిస్తున్నా, ఎందుకంటే వెహికల్ వరంగల్లో ఉంది, దూర ప్రాంతాల వారు కూడా చూస్తారు కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి చెక్ చేసుకుంటే చెక్ చేసుకోవచ్చు. అంటే అంత దూరం నుంచి వచ్చినాక వెహికల్ బాగాలేదు అని చెప్పి డిసప్పాయింట్ కాకుండా అన్నీ చూపిస్తున్నా, రస్టింగ్స్ కానీ ఏదైనా. ఇప్పుడు మనం ఇంజన్ పరంగా చూసుకుంటే మీరు ఇంజన్ పరంగా కూడా చూసుకోవచ్చు, చాలా నీట్ అండ్ క్లీన్లా ఉన్నది. ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేవు, ఇంజన్ కంప్లైంట్స్ అయితే ఏం లేవు. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా అన్ని షోరూమ్ ట్రాక్ తీసుకొని అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. ఓనర్ నెంబర్ మనకి టైటిల్లో ఉంటుంది, టైంపాస్ కాల్ చేయకండి. ప్రైస్ చూసుకున్నట్లయితే పదిహేడు లక్షల యాభై వేలు నెగోషియబుల్. రెండు వేల పద్దెనిమిది model Toyota Innova two point four G version diesel car, లక్ష మూడు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్, ఫ్యాన్సీ నెంబర్ ఉంది, నైన్ ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for.